హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ వంకాయ తాటాకు కరవాడు పులుసు పెడుతున్నాను. చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఉండేలాగా అయితే చేసి చూపిస్తాను. సింహం వేట సీను వంట తగ్గేదే లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి చేసేద్దామా? ముందుగా ఒక బౌల్లో హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుందాం. అర కేజీ వంకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కట్ చేసి వాటర్లో వేసుకుందాం. ఒక బౌల్లోకి నీళ్లు తీసుకొని దాంట్లో ఉప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, పసుపు పావు టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఒక వంకాయని తీసుకొని ఇలా ఒక వంకాయని వచ్చి నాలుగు దబ్బలుగా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉప్పు పసుపు వేసుకున్న వాటర్లో వంకాయ అయితే కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఒక తాటాకు కరవాడు వేడి నీళ్ళలో వేసి నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనం క్లీన్ చేసుకోవాలి. రెండు టమాటాలు, రెండు ఆనియన్స్, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకుందాం. చూసారా ఫ్రెండ్స్, రెండు ఆనియన్స్ ఇలా కట్ చేసుకున్నాను, రెండు టమాటా ఈ విధంగా కట్ చేసుకున్నాను, రెండు రెబ్బలు కరివేపాకు తీసుకున్నాను, నాలుగు పచ్చిమిరపకాయలు ఈ విధంగా చీల్చి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మూడు చెంచాలు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న, శుభ్రపరిచి పెట్టుకున్న తాటాకు కరవాడు ఈ ఆయిల్లో వేసుకుందాం. ఇలా ఆయిల్లో వేసిన వెంటనే గరిటె పెట్టి కలుపుకుంటా ఒక్క నిమిషం పాటు అలా చక్కగా ఫ్రై అవనిచ్చామంటే మనకి కరవాడు స్మెల్ లేకుండా, నీసు వాసన లేకుండా మంచిగా ఫ్రై అయ్యి మంచి రుచి అనేది వస్తుంది ఫ్రెండ్స్. చక్కగా ఒక నిమిషం పాటు అలా వదిలేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మెల్లిగా ఇలా చూసారా, నేను గెరిటి పెట్టి కలుపుతున్నానే. ఈ విధంగా మెల్లిగా కలుపుకోవాలి, లేదంటే ముందుగా కానీ కలిపారో మొత్తం కరవాడు చెదిరిపోతుందండి. ఆ చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా వేగిన తర్వాత ఇక మనం తీసి పక్కన పెట్టుకునేద్దాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఉద్దిపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు యాడ్ చేద్దాం. ఇలా చిటపట చిటపట దోరలుగా వేపుకున్నామంటే మెంతులు ముఖ్యంగా మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితే మంచి ఫ్లేవరు, మంచి రుచి అనేది వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు చక్కగా అలా వేపుకుందాం. ఇప్పుడు ఇందులో రెండు రెబ్బలు కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఫ్రై చేసుకుందాం ఒక రెండు నిమిషాల పాటు. ఆనియన్ అలా ఫ్రై అవుతుంది. ఆనియన్ చక్కగా ఇలా రెండు నిమిషాల పాటు వేపుకున్నాను. ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఇందులో యాడ్ చేస్తున్నాం. వంకాయ ముక్కలు వేసుకొని చక్కగా అలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా హై ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా అలా వేపుకున్నామంటే వంకాయ ముక్కలు త్వరగా మనకి ఫ్రై అయిపోతాయి ఫ్రెండ్స్. ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు టమాటా యాడ్ చేస్తున్నాం. టమాటా మెత్తబడేంత వరకు మనం ఇప్పుడు అలా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా మనకి టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఇప్పుడు కల్లుప్పు ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఉప్పు మటుకు మీ రుచికి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, ఈ చక్కగా ముక్కలు మెత్తబడేంత వరకు అలా వేపుకుందాం. ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం. నీళ్లు ఒక లీటర్ నీళ్లు అయితే వేసుకున్నాను. మంట హై ఫ్లేమ్ లో పెట్టుకొని మనం బాయిల్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కారం ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. కారం ధనియాల పొడి వేసుకున్నాం కదా, చక్కగా అలా కలుపుకొనేసి మంచిగా కాసేపు ముక్క బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకుందాం.
మమ్మీ ఏం చేస్తున్నావు నువ్వా?
నేను వంకాయ తాటాకు కరవాడు పులుసు చేస్తా ఉన్నాను. ఏమే మనము ఈరోజు వంకాయ తాటాకు కరవాడు పులుసు చేసుకొని శుభ్రంగా తినేద్దాం, సరేనా?
మమ్మీ నెక్స్ట్ టైం చెప్పు మమ్మయ్య.
స్టోరీ కావాలా? మరంట ఒక రాజ్యంలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు వండుకునేసి ఏటకు పోతా ఉన్నాడంట గుర్రం మీద, లక్ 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 అంట. ఏమే ఒక ఊర్లో ఒక పేదరాశి పెద్దమ్మ వంకాయి ఏమే తాటాకు కరవాడు వేసుకొని పులుసు పెట్టుకోనిందంట. ఆ రాజుకి అక్కడికి వెళ్ళాక ఆ ఊర్లోకి తాటాకు కరవాళ్ళు వాసన కమ్మగా వస్తున్నదంట. ఆ పేదరాశి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడంట వాసన పట్టుకుంటా రాజు. వాసన పట్టుకుంటా పేదరాశి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఏమే పేదరాశి పెద్దమ్మ చూసి ఆశ్చర్యపోయిందంట. అయ్యో మన ఇంటికి రాజుగారు వచ్చేయినారు ఏమే అని చెప్పేసి వేడి వేడి అన్నం పెట్టి ఏ వంకాయ తాటాకు కారవాడు పులుసు పోసిందంట. రాజుగారు దాన్ని తిన్నాడంట, సప్పట్లు కొడతా తినేసినాడంట. ఏమే ఇప్పుడు మనము ఆ విధంగా చేసుకొని సప్పట్లు కొడతా తినేద్దాం, సరేనా? తాటాకు కరవాడు వేసుకున్న వెంటనే మనము చింతపండు రసాన్ని అయితే ఇందులో యాడ్ చేసేద్దాం. చింతపండు రసం వేసుకున్నాక చక్కగా మనం ఇలా కలుపుకునేసి ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా పులుసు అనేది మరగనిద్దాం.
మామయ్య నువ్వు చెప్పు నిజమే మామయ్య, కమ్మగా కరవాడు
అవునా?
మామయ్య ఉప్పు చెప్పి మామయ్య.
మీకు ఉప్పు చూపించేదా? ఉండు చేయబట్టు, టేస్ట్ చెయ్యి. ఎలా ఉంది?
చెప్పు కానీ మామయ్య.
సూపర్గా ఉందా? Very good. ఇంకా మనం తగ్గేదిలా టేస్ట్ చేద్దామా? వంకాయ తాటా కరవాడు ఉడకతా ఉంటే పులుసులో కమ్మగా స్మెల్ వస్తున్నారు ఫ్రెండ్స్. ఎటుంది? బాగుందా? పులుసు అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకునేసి ఒక పట్టు పట్టేద్దాం. వేడి వేడి వంకాయి తాటాకు కరవాడు పులుసు అయితే రెడీ చేసేసాం. ఇక మనం వేసుకొని ఒక పట్టు పట్టేద్దాం ఫ్రెండ్స్. పులుసు ఇలా చిక్కగా, ఎంత చిక్కగా ఉందో ఈ విధంగా చిక్కగా ఉంటే మనకి రుచి అనేది భలే ఉంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి ఇలా వంకాయి తాటాకు కరవాడు చేప పులుసు వేసుకొని ఆహా ఇలా కలుపుకొనేసి ముద్ద ముద్దగా చూసారా, చేపని ఇలా ఉలుసుకొని ఇలా అన్నంలో పెట్టుకొని ఇక మనం టేస్ట్ చేద్దాం. సూపర్గా ఉండాలి ఫ్రెండ్స్. మంచి రుచి ఉంది, అద్భుతంగా ఉంది. నేను తినే టయానికైతే మా అల్లుడు తినేసి గమ్మనే ప్రశాంతంగా నిద్రపోసినాడు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక ముద్ద ఇలా వంకాయ తీసుకొని ఆహా ఇక నోట్లో పెట్టుకొని తింటే, వంకాయ అలా పెట్టుకొని తింటా ఉంటే వెన్నపూస లెక్కటనే కరిగిపోతా ఉన్నారు ఫ్రెండ్స్. కమ్మగా ఉంది, మంచి రుచి ఉంది, మంచి టేస్ట్ ఉంది. ఇదే విధంగా మీరు మీ ఇంటి దగ్గర చేసి తినండి. ఎలా వచ్చిందో మీకు వంటకం నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే మన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటకంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.